Mission for elimination of poverty in municipality ఏరియాలో ఉన్నటువంటి MEPMA, ఈ MEPMA అనేటటువంటి శ్రీనిధితో కొలాబరేట్ అయి చేస్తుంది. శ్రీనిధితో కొలాబరేట్ అయ్యి విలేజ్లలో సెర్ప్ పనిచేస్తుంది. ఈ మెప్మాలో 2010లో అసలు వచ్చినటువంటి ఒక వ్యక్తి, ఆమె ఆనాడు ఉన్నటువంటి ఒక సిఎల్ఆర్పి అంటే క్లస్టర్ రిసోర్స్ పర్సన్గా ఎగ్జామ్ లేకుండా జాయిన్ అయినటువంటి ఒక వ్యక్తి శ్వేత. ఆ శ్వేత తర్వాత సిఓ కమ్యూనిటీ ఆర్గనైజర్గా, దాని తర్వాత టిఎంసి టౌన్ మిషన్ కోఆర్డినేటర్గా ఎదిగింది. మరి ఆమె ఎంట్రీలో ఉద్యోగ ఆమెకు అర్హత పరీక్ష లేదు. ఈమె కానించి మొత్తం ఇట్ట చక్రం తిరుగుతుంది. ఆమె అనపర్తి రాని వీళ్ళు ఇక్కడ నుంచి వీళ్ళు ఎట్లనంటే అసలు దీని స్ట్రక్చరు మెప్మాది ఒక రకంగా ఉంటుంది. అప్పుడు ఇప్పుడు అర్జెంట్ ఏంటంటే ఇక్కడ వీళ్ళు అవినీతికి తావి అయినటువంటి ఒక టౌన్ టిఎల్పి వాళ్ళను వీళ్ళు తొలగించాలని చేస్తున్నారు. ఆమె ఎవరంటే అసలు వీళ్ళకందరికీ ఎందుకు వచ్చిందంటే ఈమెను ఎట్టనన్నా మనము పక్కా తొలగించుకోవాలనేటటువంటి ఒక ఆలోచన వచ్చింది. ఈ ఆలోచనతోటే ఇప్పుడు ఈరోజు ఇదంతా కథ అంతా నడుస్తుంది. ఈ ఇక్కడ ఉన్నటువంటిది ఇగో ఇదంతా నేను ఎక్కడి నుంచో ఎప్పటి నుంచో ఇదంతా ఎంతో విషయము, ఇంకా జీరాక్సులు ఇవన్నీ ఉన్నాయి. ఈ జిరాక్సులు ఇవన్నీ మొత్తాన్ని నేను ఒకటే చెప్తా. ఇక్కడ మనకు ఈ మెప్మాలో కింది నుంచి కింది నుంచి పోతూ పోతూ ఇక్కడ నుంచి టీఎల్పీల నుంచి ఒక శ్రీనిధికి కోఆర్డినేటర్లకు వెళ్ళిపోతారు. శ్రీనిధి కోఆర్డినేటర్లో MEPMA వాళ్ళు ఉంటారు, సెర్ఫ్ వాళ్ళు ఉంటారు. వెన్న కవితారెడ్డి గారిని ఈరోజు టీఎల్ఎఫ్ లీడర్గా తొలగించాలని ప్రయత్నం చేస్తుర్రు. 20వ తారీఖు తొలగించాలి. ఈమె టీఎల్ఎఫ్ లీడర్గా ఈమె పదవి కనుక పోతే ఖచ్చితంగా ఈమె శ్రీనిధిలో ఉన్నటువంటి డైరెక్టర్ పదవి పోతుంది. ఈమె ఉమ్మడి 3 జిల్లాలో నల్లగొండ, వరంగల్, మహబూబ్ నగర్ నుంచి గెలిచినామా, ఓడిపోయినామా ఒక ఓటుతోటి. ఓడిపోవడంతో ఈమెకు సెకండ్ టర్మ్ వచ్చింది, 2.5 సంవత్సరాలు బోర్డులో ఉంటందుకు. ఈమెను తొలగించుకుంటే ఇక్కడ మెప్మాగా ఉన్నటువంటి అనపర్తి రాణి శ్వేత ఆడిందే ఆట పాడిందే పాట చేయాలని, ఈడ వీళ్ళిద్దరూ కూడా ఎస్సీలు కావడంతో కులాన్ని అడ్డం పెట్టుకొని చేస్తున్నారు. ఎస్సీలు అయితే కింద ఉన్నటువంటి ఈ దాంట్లో ఉన్న సంఘాలలో ఉన్న ఎస్సీలు కాదా? ఎస్సీలకు డబ్బులు ఎక్కువై ఉన్నారా? ఇవాళ మీ దాంట్లో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లో అసలు ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో ఉద్యోగస్తుల పెళ్ళాలకు వీళ్ళందరికీ కూడా పే బ్యాండ్ పే స్లిప్ వచ్చేటటువంటి వాళ్ళు ఉండకూడదు. ఇవాళ వీళ్ళందరూ కూడా ఎన్ని రకాలుగా తీసుకున్నారు, ఏం చేసిర్రు అనేటటువంటిది అన్ని ఆధారాలు ఉన్నాయి. చాలా ఇంత ఇంత చిట్టా ఉంది నా దగ్గర. మెప్మాలో ఉన్నది ఇంత చిట్టా ఉంది, మున్సిపాలిటీలో అవుట్ సోర్సింగ్ ద్వారా ఉన్నటువంటిది ఇంత చిట్టా ఉంది. ఒకటే నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నా, హనుమంత్ రెడ్డి గారు మీరు 2018 2020లో గ్రూప్ 2 సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు, ఏఎస్ఓగా ఉండి వచ్చినటువంటి వాళ్ళు, మీరు సెక్షన్ ఆఫీసర్ కూడా చేయలేదు. మీరు ఈరోజు స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీ సూర్యాపేటకు ఇవాళ మీరు కమిషనర్గా వచ్చిర్రు. అసలు మీకు కూడా ఇక్కడ ఇవ్వకూడదు. ఇవాళ గ్రూప్ 1 లేట్ అవ్వడంతో ఏదైతే గ్రేడ్ 3కి మీరు వెళ్ళిపోవాల్సిందో గ్రేడ్ 3కి వెళ్ళిపోకుండా కూడా ఇవాళ మీరు వచ్చి విధులు నిర్వహిస్తున్నారు. మిమ్మల్ని అడుగుతున్నాం, మీ నిజాయితీ నిరూపించుకోవాలి. ఈరోజు వాళ్ళ మీద అక్రమంగా ఫోర్జరీలు చేసి సైన్ పెట్టిస్తే మళ్ళీ వాళ్ళు పెట్టినటువంటి వాళ్ళు కూడా ఉప్పలమ్మ అనేటామ కూడా నేను సైన్ పెట్టలేదని కలెక్టర్ కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ను పర్సీవ్ చేయకుండా ఏం చేయకుండా మెప్మాలో బయటికి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఒక మంజుల వెన్నెలకు వీళ్ళందరూ సహకరిస్తున్నారని చెప్పేసి మీ కాడికి వస్తే మీరు బయటికి వెళ్ళిన వాళ్ళకి ఎందుకు సహకరిస్తున్నారని మీరు చెప్తారు. మేము చెప్తున్నాం, బేషరత్తుగా మీరు ఎంక్వైరీ చేయాల్సిందే. ఎంక్వైరీ చేసినాకనే మీరు వీమను టీఎల్ఎఫ్గా తొలగించాలంటే తొలగించాల్సిందే. నిజాలు బయటికి తేలాల్సిందే. ఏ దొంగతనాలు చేసిన వాళ్ళందరూ, అవినీతి చేసిన వాళ్ళందరూ ఉంటే అవినీతి చేసేటోళ్ళకి అవకాశం ఇవ్వడం లేదని మీరు చేస్తారా? ఒక రెడ్డి అయితే ఏంది? ఆ రెడ్డి అయినంత మాత్రమే నిజాయితీ ఉంటే మన వాళ్ళకి అండగా నిలబడొద్దా? ఒక బాపనైనా ఎస్ఆర్ శంకర్ అని ఇవాళ గురుకులాలు పెడితే ఇదే మరి మాదిగ నుంచి ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ సారు ఇవాళ ఆయన బర్త్డేలు చేద్దామంటే మాల మాదిగలు సబ్బండ వర్గాలు వెళ్ళి ఆయన బర్త్డేలు చేయట్లేదా? మంచి చేసేటువంటి మనం గౌరవించాలి. ఏ కులం పేరు చెప్పి ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా అవినీతి చేసి ఏది పడితే అది చేస్తే నోటితో చెప్పుకోలేనటువంటి పనులు చేసేటట్లకు కూడా ఇవాళ మీరు సహకరిస్తారా? వీళ్ళు చేసేటటువంటి పెంట పనులకు ఇవాళ సంఘాలలో ఉన్నటువంటి ఎస్సీ మహిళలు ఎంత అధ్వానం అయిపోతున్నారు. కనీసం కూడు లేకుండా గూడు లేకుండా ఉన్నటువంటి వాళ్ళు సంఘాలలో మాకు వడ్డీకి ఫ్రీ వడ్డీ లేని రుణాలు అని చెప్పేసి పావుల వడ్డీ అని చెప్పేసి ఈ పావుల వడ్డీ వడ్డీ లేని రుణాలు దుర్మార్గం అసలు లేని లేవు. వాటికి వాళ్ళు ఆశపడుతుంటే 1 లక్ష రూపాయలకు 5,000 కమిషన్ కావాలని, 2,000 కమిషన్ కావాలని ఆర్పీలు తీసుకొని, సీఓలు తీసుకొని, టీఎంసీలు తీసుకొని ఏందా ఈ అవినీతి? సీతక్కకి ఎన్నిసార్లు చెప్పాలా? ఒకటే చెప్తున్నాం, మీరు వెన్నె కవితను తొలగించొద్దు. మంజులకు వెన్నె కవితకు నేను అండగా ఉంటాను, నేను ఆధారాలతో వస్తా, బేషరతుగా చెప్తున్నాం. ఇవాళ సూర్యాపేటలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దామోదర్ రెడ్డి గారు, రమేష్ రెడ్డి గారు, ఇవాళ అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు ఏం చేస్తున్నారని అడుగుతున్నాం. మీకు ఓట్లప్పుడు ఆర్పీలు కావాలి, వీళ్ళు కావాలి, ఎస్సీ ఎస్టీలు కావాలి, మహిళలను ఉద్ధరిస్తాం, ఆదరిస్తాం, సంఘ సంస్కర్తల లెక్కని మాట్లాడేటటువంటి వాళ్ళు ఇంత అవినీతి జరుగుతుంటే ఏం చేస్తున్నారు? కింది వర్గాలలో వాళ్ళు కొట్టుకొని చావని, వీనికి వాడు వస్తాడు, వానికి ఆకుల పొడి వస్తాడు, వీనికి మాలోడు వస్తాడు, వానికి మాదిగోడు వస్తాడు, వీళ్ళు కొట్టుకొని చావని మనం ఎందుకు ఆడవాళ్ళ దగ్గర పోయేది అనుకుంటున్నారా? ఏ చిన్న చిన్న ఉద్యోగాలు ఒక్కొక్కరికి ప్లాట్ ల్యాండ్ నుంచి వచ్చినాయి, ఒక్కొక్కళ్ళకు ఇల్లు ల్యాండ్ నుంచి వచ్చినాయి, ఒక్కొక్కళ్ళకు శలకలు ఎక్కడి నుంచి కొన్నారు? ఇంత భూమి రేట్లు పెరిగినాక ఈ అవినీతి పైన ఎందుకు ప్రశ్నించొద్దు? ప్రశ్నించేటోళ్ళకు వాళ్ళు రెడ్డిలు అని అడ్డుకుంటారా? ఇది తప్పు. హనుమంత్ రెడ్డి గారు చెప్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో మీరు టీఎల్పీగా కవితను కనుక మీరు తొలగిస్తే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి విద్యాసాగర్ రెడ్డి కుర్చీనే కూలుతుంది. ఈ అవినీతిని బయటికి తీయాల్సిన ఆస్కారం ఉంది. suryapet ఎప్పుడైతే ఒక అభివృద్ధి చెందుతుందో, అభివృద్ధి చెందే క్రమంలో అధికారులు విచ్చల వీడి అవినీతి చేస్తున్నారు. కాబట్టి వీళ్ళని అడ్డుకొని తీరాల్సిందే, తీరాల్సిందే. ఇప్పుడు అర్జెంటుగా ఏంటంటే 20వ తారీఖు ఉన్నది కాబట్టి ఆపమని అడుగుతున్నాను. నువ్వు తొలగిస్తే మాత్రం నేనే suryapetలో టెంట్ వేసుకొని ధర్నా చేస్తా.